ఈ వీడియోలో మనం హైదరాబాద్ నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top five bus Hyderabad నుంచి వేలూరు వెళ్ళే service number five six eight two A P S R T C Indira A C seater bus. ఈ బస్ చిత్తూరు డిపోకి చెందిన ఇందిరా ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా అరంగర్, కర్నూలు, నంద్యాల బైపాస్, మైదుకూరు, కడప, రాయచోటి, పీలేరు, చిత్తూరు మీదుగా వేలూరుకైతే చేరుకుంటుంది. ఈ బస్ అరంగర్కు రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాలకు, కర్నూలుకు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు, మైదుకూరుకు అర్ధరాత్రి రెండు గంటల ఐదు నిమిషాలకు, కడపకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, రాయచోటికి తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాలకు, పీలేరుకు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, చిత్తూరుకు ఉదయం ఆరు గంటలకు, వేలూరుకు ఉదయం ఏడు గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి వేలూరుకు సుమారుగా ఆరు వందల ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి వేలూరుకు టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు. హైదరాబాద్ నుంచి వేలూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల డెబ్బై రూపాయలు అయితే అవుతుంది. టాప్ ఫోర్ బస్ హైదరాబాద్ నుంచి కాణిపాకం వెళ్ళే service number five four two one A P S R T C super luxury bus. ఈ బస్ తిరుపతి డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఏడు గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా అరంగర్, జడ్చర్ల, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, మైదుకూరు, కడప, రాజంపేట, రైల్వే కోడూరు, తిరుపతి మీదుగా కాణిపాకంకైతే చేరుకుంటుంది. ఈ బస్ అరంగర్కు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, జడ్చర్లకు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, కర్నూలుకు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, నంద్యాలకు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు, ఆళ్లగడ్డకు అర్ధరాత్రి రెండు గంటలకు, మైదుకూరుకు అర్ధరాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, కడపకు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, రాజంపేటకు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, తిరుపతికి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, కాణిపాకంకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి కాణిపాకంకు సుమారుగా ఆరు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి కాణిపాకంకు టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల ముప్పై నిమిషాలు. హైదరాబాద్ నుంచి కాణిపాకంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. అంటే ఈ బస్ మోస్ట్లీ కాణిపాకంకు ఏడు నలభై ఐదు లేదా ఎనిమిది లోపే చేరుకుంటూ ఉంటుంది. ఎనిమిదిన్నర అయితే కాదు, ఒక half an hour forty five minutes ముందుగానే మనము కాణిపాకంకి అయితే చేరుకుంటాము. కర్నూలు నుంచి బయలుదేరేటప్పుడు కడప వరకు నాన్ స్టాప్గా కూడా ట్రావెల్ చేస్తుంది ఈ బస్సు. టాప్ త్రీ బస్ హైదరాబాద్ నుంచి కుప్పం వెళ్ళే service number five seven three four A P S R T C super luxury bus. ఈ బస్ కుప్పం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా అరంగర్, జడ్చర్ల, కర్నూలు, గుత్తి, అనంతపురం, కదిరి, మదనపల్లె, పుంగనూరు, పలమనేరు మీదుగా కుప్పంకైతే చేరుకుంటుంది. ఈ బస్ అరంగర్కు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, జడ్చర్లకు సాయంకాలం ఐదు గంటల పది నిమిషాలకు, కర్నూలుకు రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు, గుత్తికి రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు, అనంతపురంకు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, కదిరికి అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, మదనపల్లెకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, పుంగనూరుకు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, పలమనేరుకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, కుప్పంకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి కుప్పంకు సుమారుగా ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి కుప్పంకు టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల ముప్పై నిమిషాలు. హైదరాబాద్ నుంచి కుప్పంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. అంటే హైదరాబాద్ నుంచి కుప్పంకు వయా మదనపల్లి, కదిరి, అనంతపురం మీద వెళ్ళే బస్సులు రెండు ఉన్నాయి. బట్ నేను ఒక్క బస్సును మాత్రమే తీసుకొని ఈ టాప్ త్రీలో పెట్టడం అయితే జరిగింది. టాప్ టూ బస్ హైదరాబాద్ నుంచి సత్యవేడు వెళ్ళే service number nine one double nine A P S R T C super luxury bus. ఈ బస్ సత్యవేడు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా అరంగర్, జడ్చర్ల, కర్నూలు, నంద్యాల, ఆలగడ్డ, మైదుకూరు, కడప, తిరుపతి, పుత్తూరు మీదుగా సత్యవేడుకైతే చేరుకుంటుంది. ఈ బస్ అరంగర్కు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, జడ్చర్లకు రాత్రి పది గంటలకు, కర్నూలుకు అర్ధరాత్రి పన్నెండు గంటల పదహైదు నిమిషాలకు, నంద్యాలకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, ఆలగడ్డకు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై నిమిషాలకు, మైదుకూరుకు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, కడపకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, తిరుపతికి ఉదయం ఏడు గంటల పదహైదు నిమిషాలకు, పుత్తూరుకు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు, సత్యవేడుకు ఉదయం పది గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి సత్యవేడుకు సుమారుగా ఆరు వందల యాభై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి సత్యవేడుకు టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల పదహైదు నిమిషాలు. హైదరాబాద్ నుంచి సత్యవేడుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల ఎనభై రూపాయలు అయితే అవుతుంది. టాప్ వన్ బస్ హైదరాబాద్ నుంచి కుప్పం వెళ్ళే service number five three double five A P S R T C super luxury bus. ఈ బస్ కుప్పం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా అరంగర్, జడ్చర్ల, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, కడప, రాయచోటి, పుంగనూరు, పలమనేరు మీదుగా కుప్పంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ అరంగర్కు మధ్యాహ్నం మూడు గంటలకు, జడ్చర్లకు సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాలకు, కర్నూలుకు రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు, నంద్యాలకు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, ఆళ్లగడ్డకు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు, కడపకు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు, రాయచోటికి అర్ధరాత్రి ఒంటి గంటకు, పుంగనూరుకు తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాలకు, పలమనేరుకు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, కుప్పంకు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి కుప్పంకు సుమారుగా ఆరు వందల యాభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి కుప్పంకు టోటల్ జర్నీ అవర్స్ పదహారు గంటలు. హైదరాబాద్ నుంచి కుప్పంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.